హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So మీ అందరికీ పరిచయమైన షాపే కదా. సో ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి. ఈ రోజు మీకోసం కాటన్ లో ఉన్న కొత్త మోడల్ డిజైన్స్ ఏమి వచ్చేసినాయో అప్డేట్. సో ఈ రోజు కాటన్ స్పెషల్ వీడియో ఇప్పుడు అర్థమైంది కదా. సో ఈ రోజు కాటన్ స్పెషల్స్ లో మీకు ఏమేం రాబోతున్నాయి, ఏం అప్డేట్ దొరుకుతుంది, ప్లస్ అలాగే ఏం ప్రైస్ లో. సో కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త ప్రైసెస్. సో కాటన్ అయితే మీకు చాలా చాలా రేట్లు అయితే చాలా తగ్గినాయండి. సో గమనించండి, మీరు ఎక్కడైనా కొనండి, ఎప్పుడైనా కొనండి. సో ఇది కూడా కొంచెం మనసులో పెట్టుకోండి. సో ఈ రోజు అయితే మంచి కాటన్ వెరైటీస్ ఈ రోజు మీకు అందిస్తాను. సో ఈరోజు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ వెళ్లే ముందు మనం అయితే ఇంతకీ ఎవరైనా కొత్తగా మన షాప్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళకి మన షాప్ అడ్రస్, మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్ లో ఉంటుంది. Guntur city market, shop number 101, 102, 103, 104. So ఈ రోజు వచ్చిన కాటన్ లో లేటెస్ట్ అప్డేట్స్. యాక్చువల్ గా కాటన్ అంటే మన దగ్గర 120 రూపాయల నుంచి స్టార్టింగ్, వాటికి జాకెట్ ఉండదు, ఇక్కత్ కాటన్ అందరికీ తెలిసిందే.
Yes sir.
So కొత్త వాళ్ళకు కూడా మీరు చూడాలనుకుంటే మన పాత వీడియోస్ సెర్చ్ చేయండి, ఆ బండిల్ ఇచ్చేసేయండి. సో ఇక్కత్ కాటన్ తో మనం అయితే ఈ రోజు వీడియో స్టార్ట్ చేద్దాం రెగ్యులర్ గా ఎప్పట్లాగే. ఆ ఇక్కత్ కాటన్ కాకుండా ఈ రోజు ఇంకా కొత్త వెరైటీస్ ఏమొచ్చినా కూడా చూద్దాం. సో ఇక్కత్ కాటన్ అనేది రెగ్యులర్ ఐటమ్ అండి.
సో ఈ రోజు మన కస్టమర్ ఎస్ సార్
సో అది ఎప్పుడు మన దగ్గర కంటిన్యూగా ఉంటుంది.
365 డేస్ ఉంటుంది. అండ్ ఈ రోజు అయితే అప్డేట్ అయితే మీకు అర్థమైపోయింది.
దీంట్లో కొత్త డిజైన్స్ వచ్చినాయి,
మనమైతే కాటన్ సారీస్ కి సంబంధించి ఫుల్ ప్లెడ్జ్డ్ గా కొన్ని వీడియోస్ అయితే.
లూజ్ ఒక రెండు ఉంటాయి. సో ఇది ఉంది, కానీ కొన్ని కొన్నిసారి ఇది కూడా డిమాండ్ అయ్యి ఎగిరి కూర్చుంటుంది. సో ఒక్కోసారి ఇది కూడా దొరకదు. సో Loose ఉంటే తీసుకులేకపోతే వాళ్ళు నిమ్మని కింద నుంచి.
Yes sir.
సో ఇది ఒకసారి కూడా చాలా డిమాండ్ గా ఉంటుంది, దొరకదు. కానీ ఈ రోజు దొరికినప్పుడు మాత్రం ఛాన్స్ మిస్ చేసుకోవద్దు, మంచి ఐటమ్ అండి.
Yes sir.
So ఇది ఇక్కత్ కాటన్, ప్యూర్ కాటన్ ఉంటుంది, జాకెట్ ఉండదు. ఈ ఐటమ్ ఒక బండిల్లో 30 పీసెస్ ఉంటాయి.
Yes sir.
ఇట్లాగా డిజైన్స్ అన్ని కూడా బాగుంటాయి. లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చేసింది. సో ఇలా బండిల్ టు బండిల్ తీసుకున్న వాళ్ళకి ఈ రోజు మనం అందిస్తున్న ప్రైస్ 119, 119 రూపాయలు.
119 రూపాయలు.
బండిల్ టు బండిల్ 30 వస్తే 30 తీసుకున్న వాళ్ళకి. లేదన్నా మాకు ఒక 10 చాలు, 15 చాలు అనుకుంటే 125 రూపీస్ పడుతుంది.
Yes sir.
So అసలు ఇక్కత్ కాటన్ స్పెషల్ ఏంటి వదిలేసాను, చూపిద్దాం, ఏ చూపిద్దాం. సో ఇక్కత్ కాటన్ స్పెషల్ ఏంటి అంటే చూడండి, ఇది ఫుల్ టైట్ ఉంది పార్సల్ వచ్చేసరికి. సో ఇది ఒక బండిల్ వచ్చేసరికి 30 అని చెప్పాం కదా. ఎలాంటి డిజైన్స్ వస్తాయో కూడా మీకు ఒకసారి నేను చూపి ఒక బండిల్లో
సో ఇక్కత్ కాటన్ అయితే 365 డేస్ సీజన్తో సంబంధం లేకుండా కస్టమర్స్ అమ్ముతూనే ఉంటారు.
ఇది కూడా కరెక్ట్, సేమ్ సంబంధం లేకుండా అమ్మాము మనం. మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. సో చూడండి, చాలా బాగుంటుంది ఐటమ్.
కొంచెం హెవీగానే ఉంటుంది కాటను, కానీ మనకి బ్లౌజ్ వితౌట్ బ్లౌజ్ అయితే ఉంటుంది.
జస్ట్ 120 రూపీస్ మాత్రమే. ప్యూర్ కాటన్ ఉంటుందండి, ప్యూర్ కాటన్ ఉంటుంది, మిక్సింగ్ వస్తుంది ఇలాగా.
ప్యూర్ కాటన్ అయితే ఉంటుంది అనమాట.
సో చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ బండిల్ తీసుకున్న వాళ్ళకైతే 119. సో ఒక 10 శారీస్ 15 శారీస్ తీసుకుంటే 125 రూపీస్ మాత్రమే.
Yes sir.
ఇది చాలా బాగుంటుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది రెగ్యులర్ ఐటమే మన దగ్గర ఎప్పుడు ఉంటుంది. సో దీనికి చాలా మంది ఫ్యాన్స్ బేసిక్ చాలా ఉంది దీనికి. సో తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరు మంచి లాభానికి అమ్ముకున్న ఐటమ్. సో ఈ రోజు ఏమేమి కొత్త అప్డేట్స్ వచ్చినాయో మనం కాటన్స్ లో చూద్దాం.
Sure sir. Sir
next వచ్చేసి సూపర్ ఉంటుందండి, ఒక మంచి బ్రాండెడ్ నుంచి అజ్రక్ మస్లిన్. సో మజిలిన్ లో చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
Muslin.
ఈ రోజు మీకు 3 వెరైటీస్ అయితే చూపిస్తా.
Okay sir.
So muslin అంటే ఏంటంటే క్లాత్ చాలా మెత్తగా ఉంటుంది, కాటన్ ఫ్యాబ్రికే కానీ మెటీరియల్ చాలా సాఫ్ట్ గా ఉంటుంది అనమాట. సో చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు సిల్క్ మిక్స్ అయిందా అని. సో ఎందుకంటే అంత సాఫ్ట్ గా ఉంది. యాక్చువల్ కాటన్ అంత సాఫ్ట్ ఉండదు కదా. సో ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ అనమాట. కాటన్ కూడా మంచి సాఫ్ట్ గా వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
సాఫ్ట్గా. Yes sir.
చూడండి, ఇది శారీ డిజైన్ అనమాట. మొత్తం శారీ డిజైన్, బ్లౌజ్ లోపల ఇలా సపరేట్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా పెద్దది వస్తుందండి. సో 80 సెంటీమీటర్స్ నుంచి 1 మీటర్ దాకా బ్లౌజ్ అనేది వస్తుంది.
Yes sir.
So దీంట్లో మంచి లేటెస్ట్ అప్డేట్. యాక్చువల్ గా ఈ బాలాజీ కంపెనీలో అజరక్ అనేది ఫస్ట్ <clears throat> 5-6 times తెప్పించాను, మంచిగా సేల్ చేశాను, అమ్మాను. తర్వాత ఒకటి రెండు సార్లు వాడు షేర్ చేసిన డిజైన్స్ నాకు నచ్చలేదు, నేను తీసుకోలేదు.
Yes sir.
So ఇప్పుడు షేర్ చేసిన డిజైన్స్ బాగుంది. సో నాకు నచ్చపోతే ఐటమ్ ఆపేస్తాను, ఎందుకంటే మాక్సిమం 99% ఇక్కడ మనం తీసుకొచ్చిన ప్రతి ఐటమ్ కస్టమర్ ఇష్టపడుతున్నారంటే మీ టేస్ట్ మా టేస్ట్ దగ్గరగా ఉంది అని. సో అందుకనే నాకు నచ్చలేదు కాబట్టి ఆపేసాను. సో ఈ ప్రింట్స్ అయితే నాకు బాగా నచ్చినాయి.
Yes sir.
మళ్ళీ Restock లో కొత్త వాల్యూమ్ లో సో మీకోసం మళ్ళీ తీసుకొచ్చేసాను చూడండి.
Okay sir. కొత్త వాల్యూమ్లో డిజైన్స్ చాలా బాగున్నాయి. అండ్ మనకి వచ్చేసరికి బాలాజీలో అజ్రక్ కాటన్ అనమాట.
సో చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి.
అండ్ వీటిల్లో
సో సూపర్ ప్రైస్ ఇస్తానండి, జస్ట్ 319 రూపాయలు మాత్రమే.
కేవలం కేవలం 319 రూపాయలు సారీ విత్ బ్లౌజ్. అండ్ మనకి డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట.
డిఫరెంట్ వచ్చింది, చాలా బాగుంది. ఈసారి ఈ వాల్యూమ్ మాత్రం సూపర్ గా ఉంది.
ఎస్ సార్.
ఇవన్నీ లేటెస్ట్ వాల్యూమ్స్ అండి. సో మొత్తం కూడా కొత్త కొత్త వాల్యూమ్స్ ప్రిఫర్ చేస్తాను.
చూడండి బ్లౌజ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, బ్లౌజ్ ఎంత బాగుందో.
అన్ని కూడా లేటెస్ట్ కాన్సెప్టే మన దగ్గర ఉంటుంది.
Yes sir. Blouse
blouse ప్రతిదానికి బ్లౌజ్ వస్తుందండి, లోపల ఉంటుంది బ్లౌజ్ అనేది
విత్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ కూడా.
Yes sir.
సో చూడండి, next
Lavender, mustard, blue and green and మనకి blue, dark navy blue, purple.
ఒక ప్యాకెట్ లో 10 వస్తాయండి.
10 saris.
ఒక ప్యాకెట్ లో 10 వస్తే 10 తీసుకోవాల్సిందే. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ 319 రూపాయలు మాత్రమే.
Yes sir.
చాలా సూపర్ గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా సూపర్ గా ఉంటుంది. సో అజరక్ లో లేటెస్ట్ డిజైన్స్ అనమాట. సో దీంట్లో మజిలిన్ లో చెప్పా కదా, ఒక 6 to 8 varieties ఉన్నాయి.
Yes sir.
సో ఈ రోజు మీకు 3 వెరైటీస్ అయితే షేర్ చేస్తా.
Okay sir.
Just 319 రూపాయలు మాత్రమే. ఏదైనా సెట్ వైస్ తీసుకోవాలండి, మళ్ళీ 4 ఇస్తారా 5 ఇస్తారా దయచేసి అడగద్దు, సెట్ వైస్ తీసుకోవాలి, ఓకేనా?
Yes sir.
So దీంట్లో ఉన్న నెక్స్ట్ అప్డేట్ ఏంటో చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి మజిలిన్ లోనే మైసూర్.
ఏంటి సార్?
ఇది మైసూర్ మజిలిన్,
ఇందాకేమో అజ్రక్, ఇప్పుడేమో మైసూర్. అండ్ డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయండి.
చాలా బాగుంది.
ఈరోజు మనకి బాలాజీలో ఒక 3 మనమైతే షేర్ చేస్తున్నాం మీకు.
మొత్తం 8 ఉన్నాయండి ఇవి బాలాజీ క్యాటలాగ్ కూడా 8 ఉంటాయి. సో మళ్ళీ అదే చెప్తున్నా, మీరు ఏ షాప్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఒక బ్రాండ్ నుంచి మహా అయితే ఒక 2 డిజైన్స్, 3 వెరైటీస్, 4 వెరైటీస్ చూపిస్తారు. మహా అయితే టాప్ ఒక పెద్ద బిగ్గెస్ట్ అచ్చంగా కాటన్ శారీస్ అమ్మే షాప్కి వెళ్తే.
Yes sir.
కానీ మన దగ్గర ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ దొరుకుతుంది.
పట్టు శారీస్ వరకు.
సో మన దగ్గర కాటన్ లో 50+ డిజైన్స్ వెరైటీస్ అయితే చూపిస్తా, ఖచ్చితంగా చూపిస్తా.
Yes sir.
మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయమని చెప్తున్నాను నేను అందుకే. సో స్టోర్ విజిట్ చేస్తే మీరు అన్ని రకాల మోడల్స్ అయితే చూసుకోవచ్చు. ఇది మైసూర్ మజ్లిన్. సో ఈ డిజైన్ అంతా కూడా ఇలా వస్తుందండి.
Mysore muslin.
సో చూడండి, డిజైన్స్ అంతా కూడా ఇలా స్పెషల్ గా ఉంటుంది, చాలా చాలా డిఫరెంట్ ఐటమ్.
Yes sir. Blouse
so ప్రతిదానికి కూడా బ్లౌజ్ వస్తుంది, ప్యూర్ కాటన్ ఉంటుంది. ఇది మజ్లిన్ కాటన్ అండి, చాలా మెత్తగా ఉంటుంది item వచ్చేసరికి.
muslin
సో సూపర్ ఐటమ్ అనమాట. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా సేమ్ ప్రైస్, జస్ట్ 319 రూపాయలు మాత్రమే. సో ఏదైనా సెట్ వైస్ తీసుకోవాలండి, ఖచ్చితంగా సెట్ వైస్ తీసుకోవాలి. కలర్స్ కాంబినేషన్స్ మాత్రం ఇది చాలా బాగుంటుంది.
blouse.
Contrast blouse అనేది మీకు చూడండి, బార్డర్ గ్రీన్ వచ్చింది కదా, green blouse.
Yes సార్. అండ్ మనకి sir green colour blouse,
So border ఏ కలర్ వస్తే ఆ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. చాలా లుకింగ్ కూడా చాలా బాగుంటుంది. పర్టికులర్ గా ఇది Mysore muslin ఇక్కత్తు పోచంపల్లి డిజైన్స్ తో వస్తుంది.
magenta purple. ఈ డిజైన్ అయితే ప్రెసెంట్ మనకి ఈ గ్రే అండ్ బ్లాక్ అండ్ మనకి పోచంపల్లి ఇకత్ స్టైల్ అయితే వచ్చిందనమాట. కానీ అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి అండ్ బ్యూటిఫుల్.
సో 10 కలర్స్ కాంబినేషన్ సూపర్ గా ఉంటుంది.
ఇవి కూడా మనకి 10.
జస్ట్ 319 రూపీస్ మాత్రమే. అంతేకాకుండా దీంట్లో వర్లీలో కూడా కొత్తది వచ్చింది వాల్యూమ్. సో ఆ వర్లీలో కొత్త వాల్యూమ్ వచ్చింది చూపిస్తా, కానీ దానికి మధ్యలో ఒక టెస్లా కాటన్ వేస్తా. ఎందుకంటే వరుసగా ఈ బాలాజీలో మూడు డిజైన్స్ చూపిస్తే కన్ఫ్యూజ్ అవుతారు డిజైన్.
Yes sir.
So రెండు డిజైన్స్ చూపించా కదా, మూడో డిజైన్ కూడా రెడీగా ఉంది చూపించేటానికి. ఇప్పుడు లఖానీలో ఒక మంచి స్పెషల్ వెరైటీ అయితే వచ్చింది, Tesla Cotton.
Okay sir. Tesla.
Material చాలా హెవీగా ఉంటుంది. ఫ్లవర్ డిజైన్స్ కానీ మ్యాచింగ్ కానీ సూపర్ గా ఉంటుంది ఐటమ్. సో అది చూద్దాం నెక్స్ట్.
Okay sir.
ఇదైతే 319 రూపీస్ మాత్రమే.
Okay sir. Sir
so next Tesla cotton అండి. ఇది కూడా మెటీరియల్ సాఫ్ట్ ఉంటుంది.
పేరు కూడా గమ్మత్తుగా ఉంది, టెస్లా. Yes sir.
యాక్చువల్గా ఇప్పుడు కాటన్స్ అన్ని కూడా సాఫ్ట్ మెటీరియల్ గానే వస్తున్నాయి. సో మెటీరియల్ చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది మొత్తం కూడా చాలా మంది కాటన్ అంటే ఎక్కువ ఇష్టపడేది ఫ్లవర్ మ్యాచింగ్స్. సో దీంట్లో 10 ఉంటాయి, 10 రకాల రంగులు ఉంటాయి, 10 రకాల ఫ్లవర్స్ మ్యాచింగ్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
Yes sir.
So ఇది మంచి హెవీ క్వాలిటీ ఉంటుంది. టెస్లా కాటన్ వచ్చేసరికి చాలా ఫైన్ క్వాలిటీ ఉంటుంది. సో అలా ఒక మంచి బ్రాండెడ్ నుంచి అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఇది మనకి లకానీ బ్రాండెడ్లో అయితే అవైలబిలిటీలో ఉందండి.
బ్లౌజ్ కూడా మీకు ఫ్లవర్ డార్క్ మ్యాచింగ్ ఏది వస్తుందో అది ఇస్తాడు, చాలా బాగుంటుంది.
ఈ మెజంతా కలర్ మనకి బ్లౌజ్ ప్రొవైడ్ చేశారు.
సో దీంట్లో ఫ్లవర్ మ్యాచింగ్ చెప్పా కదా, డిఫరెంట్ గా ఉంటుందని చూడండి.
అది ఇప్పుడు అన్నీ కూడా మనకి క్యాటలాగ్స్ అన్నీ కూడా లోపల ice cream shades and designs అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్గా రావడము అండ్ అమ్ముకునే వాళ్ళకి ఇది ఒక మేజర్ ప్లస్ పాయింట్ అనమాట.
ఇవి ice cream shades
అస్సలు మిస్ చేసుకోవద్దండి.
చూడండి. మీ క్యాటలాగ్స్ లాగా ఒక డిజైన్ వచ్చి సేమ్ రంగులు అలా కాదు.
ఎస్ సార్, అప్పుడు కొంచెం ట్రబుల్ ఫేస్ చేస్తారేమో, ఇలా రావటం వలన చాలా ప్లస్ అయితే అవుతుంది.
చూడండి కలర్స్ మ్యాచింగ్స్ చూడండి, మొత్తం కూడా స్పెషల్ గా ఉంటుంది colours matchings. So just 319, కేవలం 319 రూపాయలు మాత్రమే.
319 and మనకి అన్ని కూడా ఐస్ క్రీమ్ షేడెడ్స్ వచ్చినాయి.
సూపర్ గా ఉంటుంది, బ్యూటిఫుల్ మ్యాచింగ్స్ అన్నమాట, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Lavender, light water blue and మనకి దూపియానా colour, yellow, light ash, peach colour and మనకి మంచి గ్రీన్ అండ్ మనకి ఎమరాల్డ్ అండ్ మనకి
సో ఈ ఐటము ఈ రోజు నేను మీకు అందిస్తున్న ప్రైస్ 319 రూపాయలు మాత్రమే. టెస్లా కాటన్ సూపర్ గా ఉంటుంది, మంచి హెవీ క్వాలిటీ, మెత్తగా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
So resellers కి ముఖ్యంగా మంచి క్వాలిటీ కావాలి. సో మంచి క్వాలిటీ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. లేదంటే ఆర్డర్ మాత్రం కొంచెం ఫాస్ట్ గా పెట్టుకోండి. ఎప్పటికప్పుడు హాట్ కేక్స్ లో అయిపోతూనే ఉంటాయి వచ్చినట్టుగా. వీడియో చూసిన తర్వాత ఎప్పటికో ఒక 1 వీక్ అలా ఆర్డర్ పెడుతున్నారు. ఓకే వెళ్ళండి గుడ్, అప్పుడు ఉంటే మాత్రం ఖచ్చితంగా పార్సిల్ చేస్తాం. మీరు మాత్రం చూస్తే కావాలనుకుంటే మాత్రం అంత లేట్ చేయొద్దు.
వెంటనే స్పీడ్ స్పీడ్గా.
సో 100లో 90% ఆ స్టాక్ అనేది అయిపోతుంది.
Yes sir.
So కొన్ని ఐటమ్స్ ఉంటాయి, కొన్ని ఐటమ్స్ ఉండవు. సో కావాలనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, ఓకేనా?
Yes sir.
319 రూపాయలు మాత్రమే, మంచి ఫ్యాన్సీ ఐటమ్, అస్సలు miss చేసుకోవద్దు.
So Lakhani Tesla brand cotton అనమాట. అండ్ అసలు మిస్కా
నెక్స్ట్ ఈ రోజు ఇంకా స్పెషల్ గా ప్యాచ్ వర్క్ ఐటమ్ ఉంది, ఇంకా హెవీ వ్యాక్స్ బాతిక్ ఉంది, వైట్ Specials ఉంది, అలాగే బిస్కెట్ బుటా ఐటమ్ కూడా ఉంది.
wax batik.
సో కొత్త Item ఆ బిస్కెట్ బుటా జనరల్ గా మీరు చాలా చోట్ల చూసుంటారు ఆ బిస్కెట్ కాటన్ అనేది.
Okay sir.
అది ఇప్పుడు దానికి దీని డిఫరెన్స్ ఏంటనేది చూపిస్తా ఈ రోజు. చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
So next patch work item చూద్దాం.
Sir.
So next item అలాగే మనం గుడ్ ఫ్రైడే ప్యాచ్ వర్క్ చెప్పాం కదా, కానీ దానికన్నా ముందుగా అప్పుడే పార్సిల్స్ ఓపెన్ చేశారు.
ప్యాచ్ వర్క్ చెప్పారు. Yes sir.
కానీ White saris మన దగ్గర ఎప్పుడు ఫుల్ స్టాక్ ఉంటుందండి, ఇప్పుడు వస్తూనే ఉంటుంది.
Okay sir. Yes sir.
ఇప్పుడు గుడ్ ఫ్రైడే కాబట్టి ఇంకా మంచిగా కస్టమర్స్ అడుగుతున్నారు, ఇంకా వైట్స్ లో రకాలు తెప్పించన్నా అని. సో ఆల్రెడీ చాలా రకాలు ఉన్నాయి, ఇంకా కొత్త డిజైన్స్ కూడా మీకు ఈ రోజు యాడ్ చేశాను వైట్ లో.
Okay sir.
So white saris ఎప్పుడు ఎనీ టైం కావాలన్నా కూడా మీరు షాప్ విజిట్ చేయొచ్చు. వైట్ శారీస్ లో 1-2 శారీస్ కావాలన్నా కూడా, చర్చికి వెళ్తున్నాం ఒక యూనిఫామ్ గా కావాలి, ఒకటే డిజైన్ ఒక 10-20 కావాలి, సో అలా కూడా షాప్ విజిట్ చేయొచ్చు.
Okay sir.
White saris మాత్రం ఎప్పుడు స్టాక్ ఉంటుంది, కొత్త ఐటమ్స్ తో కొత్త డిజైన్స్ తో చూడండి.
సో ఇవి మాత్రం బాగా డిమాండెడ్గా
ఇది కేరళ కాటన్ అంటారు, లేదంటే చర్చికి వెళ్ళే వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు అలా కట్టుకుంటారు.
చాలా బాగుంటాయి.
ఐటమ్ మాత్రం సూపర్ గా ఉంటుంది, ప్యూర్ కాటన్.
ప్యూర్ కాటన్ అయితే వస్తుంది మనకి, గోల్డ్ జెరీ బార్డర్ అయితే వస్తుంది అనమాట.
సో ఇది పళ్ళు, మీరు చూస్తుంది పళ్ళు అండి, జరీ వచ్చేసరికి.
పళ్ళు.
నెక్స్ట్ వచ్చేసి శారీ అంతా కూడా బ్లౌజ్ కూడా వస్తుందండి. సో బ్లౌజ్ కూడా వస్తుంది, ప్లేన్ వచ్చి గోల్డ్ బార్డర్ వస్తుంది.
Yes sir.
So ఈ ఐటమ్ వచ్చేసరికి 299 రూపీస్ పడుతుంది. pure Cotton చీర జాకెట్ చాలా బాగుంటుంది.
Okay sir.
ఒక 5 కావాలా, 10 కావాలా, 15 కావాలా, 20 కావాలా, మీ ఇష్టం. మినిమం 2 శారీస్ అయితే తీసుకోవాలి రీసెల్లర్స్, అమ్ముకునే వాళ్ళు, బిజినెస్ చేసేవాళ్ళు కాబట్టి ఈ వీడియో స్పెషల్ గా వాళ్ళ కోసం కాబట్టి మినిమం 2 శారీస్ తీసుకోవాలి. వాళ్ళకి మాత్రమే ఈ price Just 299 rupees పడుతుంది.
Yes sir.
చూడండి మొత్తం కూడా హెవీ ప్యూర్ కాటన్ లో వస్తుంది.
సో వెరీ డిగ్నిఫైడ్, చాలా డిమాండెడ్ అనమాట. ఎప్పుడు అలా అలా వస్తుంది, అలా అయిపోతూ ఉంటుందండి.
సో దీంట్లో వచ్చేసరికి ఇంకొక ఐటమ్ ఉంది.
అండ్ కలెక్షన్ అనేది మీకు ఇప్పుడే లాంచ్ అయిందనమాట.
యాక్చువల్ గా దీంట్లో ప్రింట్ ఐటమ్ వస్తుంది, అది అయిపోయినట్టుంది. ఇప్పుడు జెరీ ఐటమ్ వచ్చింది కొత్తగా.
ఓకే సార్. కింద మనకి పట్టు జరీ బుట్ట, ఇది కూడా.
యాక్చువల్ గా ఇది ఇక్కడ మొత్తం జరీ బుటా ఉంది, పట్టు జరీ. ఇంత ముందు పట్టు జరీ దగ్గర ప్రింట్ వచ్చింది, సో అది అయిపోయినట్టుంది. ఇప్పుడు లేటెస్ట్ గా మళ్ళీ జరీ బుటా వచ్చినట్టుంది.
Yes sir.
So చూడండి శారీ మొత్తం కూడా కంప్లీట్ గా జరీ బుటా వస్తుంది, చాలా హెవీ రిచ్ గా ఉంటుంది అనమాట. సో ఇంకొంచెం ఏమైనా వైట్ శారీస్ గ్రాండ్ గా కట్టుకోవాలన్న వాళ్ళకి ఇది స్పెషల్ ఆప్షన్ అనమాట.
Yes sir.
So మొత్తం ఇది కూడా విత్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంటుంది item వచ్చేసరికి.
Sari with blouse and plain కావాలంటే ప్లెయిన్, లేదు మాకు ఒరిజినల్ బుటాతో కావాలి సారీ అంతా గ్రాండ్గా అనుకుంటే మనకి ఈ స్టైల్ కూడా ఉంటుంది.
so ఈ ఐటమ్ ఇది 449 రూపీస్ మాత్రమే,
449 రూపాయలు అయితే పడుతుంది.
449 రూపీస్ పడుతుంది. 449 రూపీస్ లోనే చాలా మంది కొంచెం ఇలా జార్జెట్ టైప్ అడుగుతున్నారు.
Yes sir.
So georgette type కావాలన్నా మాకు అని, సో జార్జెట్ టైప్ కూడా ఇస్తున్నా చూడండి.
So georgette and self piping,
మొత్తం పళ్ళు అంతా కూడా హెవీ వర్క్ వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇవన్నీ కూడా 449 rupees మాత్రమే.
full work,
అంటే ఇది వర్క్ మళ్ళీ ఎక్కడ దాకా వస్తుందన్నా అంటారు.
cut border
వర్క్ మొత్తం ఫుల్ గా వైట్ శారీస్ కదా, Open చేస్తే మళ్ళీ మడతలు రావు, అట్లాగే ఫోల్డింగ్ రాదు, కొంచెం మళ్ళీ ఇబ్బంది అయిద్దని నేను ఓపెన్ చేయట్లేదు.
all over. Yes sir.
So sari అంతా ఫుల్ వర్క్ వస్తుంది. సో 449 రూపీస్ మాత్రమే.
Okay sir.
So next ఇదే ఐటమ్ లో 499 లో ఇప్పుడు చూసారు కదా, స్టోన్ వర్క్ లేదు.
అవును సార్, వితౌట్ స్టోన్.
స్టోన్ వర్క్ సరికి 499 రూపీస్ పడుతుంది. ఇంకా హెవీగా గ్రాండ్ గా కావాలి అనుకుంటే 499 రూపీస్ పడుతుంది.
499 రూపాయలు.
మన వాళ్ళు ఇంకొంచెం అప్డేట్ అయ్యారు, చర్చికి వెళ్లే వాళ్ళు కూడా, లేదంటే ఇడిగా కట్టుకునే వాళ్ళు కూడా వైట్ లో కూడా ఇంకొంచెం అప్డేట్ అయ్యారు.
Yes sir.
Pure white కావాలి 190%, ఒక 10% మనలాంటి కొంచెం తెక్కలు కూడా ఉంటారు కదా, సో వాళ్ళ కోసం కూడా కొంచెం స్పెషల్ గా చూడండి.
వైట్ మీద కలర్ పూల్ అనమాట.
కలర్ ఫ్లవర్స్ వస్తాయి, ఆరెంజ్ వస్తుంది, పింక్ వస్తుంది, అలా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి అనమాట. సో ఇది కూడా సేమ్ ప్రైస్ 499 రూపీస్ మాత్రమే.
499 రూపాయలు ఈ డిజైన్ కానీ ఈ డిజైన్ కానీ.
సో కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ కోరుకునే వాళ్ళ కోసం అదనమాట. సో ఈ ఐటమ్ వస్తుంది. దీంట్లో ఇప్పుడైతే మీకు జార్జెట్ కాటన్ లో చూపించా కదా, ఇప్పుడు లెనిన్ లో చూపిస్తున్నాను.
ఎస్ సార్. లెనిన్లో.
సో వీటిలో ఏవైనా 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఈ ప్రైస్ అనేది ఉంటుంది అనమాట.
Yes sir.
ఓకేనా? ఇప్పుడు కాటన్ లో అయిపోయింది కదా, లెనిన్కి వెళ్దాం.
ఓకే సార్, కాటన్ చూసాము, జార్జెట్ చూసాము, జార్జెట్ లో వితౌట్ స్టోన్ చూసాము, విత్ స్టోన్ చూసాము, కలర్ ఫ్లవర్స్ కూడా చూసామండి. ఇప్పుడైతే మనం లెనిన్స్ కి అయితే వెళ్ళిపోదాము. Yes sir.
Pure linens super గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ప్యూర్ లెనిన్ మీద వర్క్. సో మీకు డౌట్ అవసరం లేదు ఈ వర్క్ ఎక్కడ వరకు వస్తుంది అని.
Pure work అనమాట.
శారీ అంతా వస్తుంది, Sari అంతా ఖచ్చితంగా వర్క్ వస్తుంది విత్ బ్లౌజ్.
Yes sir.
ఈ రోజు మీకు వీడియోలో చూపించిన విత్ బ్లౌజ్ వైట్ లో, విత్ బ్లౌజ్ అయితే no doubt.
విత్ బ్లౌజ్ వైట్ లో. Yes sir.
So ఇవన్నీ కూడా ఈ వర్క్ అనేది మొత్తం చీర అంతా వస్తుంది Complete గా, చాలా బాగుంటుంది.
Yes sir.
ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం పెద్దవాళ్ళు వైట్ శారీస్ బాగా ఇష్టపడతారు. సో రెగ్యులర్ గా వైట్ గా ఉంటే ఏం బాగుంటుంది, దానికి కొంచెం మనం క్లాసీ టచ్ యాడ్ చేసాం అనమాట.
Work, చిన్న పైపింగ్ అండ్ మనకి లేసు.
సో దీంట్లో వచ్చేసరికి ఏమేమి వస్తాయి చూడండి, colours Combination,
Yes sir. Lavender వచ్చిందండి, బ్యూటిఫుల్ ఎల్లో వచ్చింది,
కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉంటుంది అనమాట.
blue,
సో ఇలా చక్కగా సెట్ గా 6 వస్తాయండి.
peach.
So 6 కావాలంటే 6 తీసుకోండి, సరే 6 వద్దులన్నా ఒక 2 చాలు 3 చాలు అన్నా కూడా తీసుకోండి, ఏం పర్వాలేదు. ఓకేనా? 6 కావాలంటే 6 తీసుకోండి. ఇది 549 రూపీస్ పడుతుంది. pure Linen sari అంతా వర్క్ వస్తుంది, జాకెట్ వస్తుంది, 549 రూపాయలు పడుతుంది.
Yes sir.
సో 6 రంగులు కావాలంటే 6 రంగులు తీసుకోండి, ఒక 2 చాలంటే 2, 3 కావాలంటే 3, 4 కావాలంటే 4, మీ చాయిస్.
Yes sir.
So ఇది కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇప్పుడు Summer కాబట్టి ఈ వైట్ కి ఇంకా డిమాండ్ ఉంటుంది.
Very special. అవును.
సో ఇంటి దగ్గర మీరు సేల్ చేసే వాళ్ళైతే చక్కగా ఫస్ట్ మీకు శాంపుల్స్ పెట్టుకోండి. వైట్ లో అవొక 2, అవొక 2, అవొక 2 డిజైన్ కి 2 పెట్టుకోండి. తర్వాత రెస్పాన్స్ మీకే అర్థమైంది, తర్వాత మీరే ఎలాగో సెట్ వైజ్ తీసుకుంటారు. సో కన్నా శాంపుల్ కి చెప్తున్నా నేను కూడా మీకు, set Wise కావాలనుకుంటే 100% మాత్రం పెట్టుకుంటే మంచిది.
Yes sir. Yes sir.
ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి వైట్ కి ఫుల్ డిమాండ్ ఉంటుంది, దొరికినప్పుడే తీసుకోవాలి.
Yes sir.
ఇంకా ఇంకొంచెం ఈ 10 డేస్ కనుక స్టార్ట్ అయితే ఇంకా వైట్ కి విపరీతంగా డిమాండ్ పెరిగిపోతుంది.
అవునవును.
సో ఖచ్చితంగా ఇప్పుడే కొనేసుకోండి. చూడండి, ప్యూర్ లెనిన్ లో సెల్ఫ్ వర్క్ చాలా మంది అడుగుతారు, సెల్ఫ్ వర్క్ కావాలన్నా కంప్లీట్ గా వైట్ ఉండాలా, ఇంకేం ఉండకూడదు దాంట్లో అడుగుతారు.
సెల్ఫ్ అంటే ఇలాంటి కలర్. Yes sir.
So వాళ్ళ కోసం ఇది. సో ఇది 599 రూపీస్ పడుతుంది. ఎందుకంటే హెవీ ముద్ద వర్క్ వస్తుంది. ముద్ద వర్క్ మళ్ళీ సీక్వెన్స్ చిప్స్ వర్క్ లాగా ఏదో చేస్తాడు వీడు.
అవును సార్.
చిప్స్ వర్క్ ఇదేదో మెరుస్తుంది, జరీ extra thread లాగా వస్తుంది.
అంటే shining zari thread,
so ఇది సెల్ఫ్ లో అర్థం కాదేమో, దీంట్లో చూడండి అర్థమైంది,
సేమ్ డిజైన్ కలర్లో కూడా ఉంది.
కలర్ లో కూడా వస్తుంది. సో మాకు సెల్ఫే కావాలన్నా, మొత్తం వైటే కావాలనుకుంటే వైట్ తీసుకోండి, రంగుల్లో కావాలంటే రంగుల్లో తీసుకోండి, లేదా అదొకటి ఇదొకటి కావాలంటే అట్లా కూడా తీసుకోండి.
ఎస్ సార్. అది కూడా.
599 రూపీస్ పడుతుంది. ఇది కూడా చాలా మంచి ఐటమ్, వైట్ లో స్పెషల్ ఐటమ్. ఇవే కాదు, వైట్ లో ఇంకొక స్పెషల్ ఐటమ్ కూడా ఉంది. సో అది కూడా చూద్దాం మన వీడియోలో నిదానంగా. సో ఇప్పుడు ప్యాచ్ వర్క్ బ్రష్ ఐటమ్ ఒకటి కొత్త ఐటమ్ వచ్చింది, చూద్దాం.
Sure sir.
So brush కాటన్ ఇచ్చా మీకు, బ్రష్ కాటన్ లో తక్కువది ఇచ్చాను, రేట్ ఎక్కువది ఇచ్చాను, ప్యాచ్ వర్క్ ఐటమ్ ఇచ్చా.
అవును సార్, అవును.
సో మొట్టమొదటిసారిగా మీకోసం brush cotton with Kalamkari patch.
Brush cotton with మనకి వచ్చరికి కలంకారీ ప్యాచ్.
So చూడండి, ఇప్పుడు మీరు చూస్తుంది పళ్ళు, పళ్ళుకి ఇలా హెవీ ప్యాచ్ వస్తుంది, బ్రష్ కాటన్ వస్తుంది.
ఎస్ సార్. కొంచెం కొత్తగా ఉంది.
సో చాలా డిఫరెంట్, కొత్త కాన్సెప్ట్, కొత్త ఐటమ్ అనమాట.
ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్.
వావ్, చాలా డిఫరెంట్గా.
ముందు ఇది చూపించాను madam పళ్ళు Part.
Yes sir.
ఇది మొత్తం హ్యాండ్ పెయింట్ వస్తుంది, హ్యాండ్ బ్రష్ వస్తుంది. పళ్ళుకు మొత్తం పెద్ద ప్యాచెస్ వస్తుంది.
Yes sir.
So border అంతా బ్రష్ వస్తుంది, కలంకారీ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
Oh yes sir.
చూద్దాం,
ఇలా కాటన్ మీద బ్రష్ కాటన్, బ్రష్ పెయింటింగ్ మధ్యలో ఇలా కాటన్.
ఇది సూపర్. బార్డర్ లో కలంకారీ ప్యాచెస్, వాడు ఫొటోస్ పెట్టాడు కానీ కలంకారీ ప్యాచ్ నాకు కనపడలేదు.
Yes sir.
So వస్తే ఇంకా మంచిదేగా. సో చూడండి, ఓ ఇది ఇంకా చాలా హ్యాపీ.
అవును సార్, విత్ బ్యూటిఫుల్ ఫినిషింగ్ అండి, అవుట్ లైన్ కూడా.
ఇది శారీ అంతా ఫుల్ ప్రింట్ ఇచ్చాడు, బార్డర్ మొత్తం కలంకారీ ప్యాచెస్ ఇచ్చాడు. చాలా చాలా సూపర్ గా ఉంది ఐటమ్. సో ఈ రోజు ఒక మంచి ఆఫర్ ప్రైస్, చీర jacket pure cotton.
Yes sir.
So మళ్ళీ చాలా మంది డౌట్, జాకెట్ ఉంటుందా ఉండదా? ఖచ్చితంగా జాకెట్ కూడా ఉంటుంది. ప్యూర్ కాటన్ అండి. చూడండి,
సో శారీ విత్ బ్లౌజ్ అన్నమాట.
రంగుల కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో 6 రంగుల కాంబినేషన్ అనమాట, సూపర్ గా ఉంటుంది.
ఎస్ సార్. మంచి మనకు వచ్చరికి పిస్తా గ్రీన్ షేడ్, 5 కలర్స్ సార్, 6 రంగులు సార్.
5 రంగులే, జస్ట్ 5 రంగుల మ్యాచింగ్. సో కాదండి, 6 రంగులు గ్రే ఉంది. సో 6 రంగుల మ్యాచింగ్. సో దీంట్లో Different వస్తాయి ప్యాచెస్.
Yes sir.
ఇది ఒక ప్యాచ్ వచ్చింది, ఇంకో ప్యాచ్ వచ్చింది, రకరకాల డిఫరెంట్ ఐటమ్ కోసం మీకు చూపిస్తున్నాను. సో ఈ ఐటమ్ ఈ రోజు నేను మీకు అందిస్తున్న ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 349 రూపీస్ మాత్రమే. Mesmerising price, offer price.
చాలా mesmerising.
Brush cotton with patch work, border అంతా work, super price, just 349 rupees మాత్రమే.
Yes sir. Really sir.
సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ కాంబో ఆఫర్ ని. సో చెప్పాను కదా, ఈ రోజు ఇంకా వైట్ లో స్పెషల్ ఉన్నాయి, ఇంకా మంచి మంచి ఐటమ్స్ ఇంకా రెడీగా ఉన్నాయి, చూసేద్దాం మన వీడియోలో నిదానంగా వెళ్ళి. సో ఈ బ్యూటిఫుల్ మ్యాచింగ్ మాత్రం నేను మీకు అందిస్తున్న ప్రైస్ 349 రూపీస్ మాత్రమే.
Yes sir.
Matching అంటే మ్యాచింగ్ అంటే ఫుల్ సెట్ తీసుకోవాలి, మళ్ళీ దయచేసి 3, 4 అలా డివైడ్ చేసేసుకోవద్దు మీరే. సో మమ్మల్ని అడగండి, మమ్మల్ని సంప్రదించండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే ఈ 3 ఇస్తారా 4 ఇస్తారా అని అడిగితే మేము ఎట్లాగో నో అని చెప్తాం కాబట్టి సెట్ వైస్ తీసుకోండి. ఓకేనా? నెక్స్ట్ Model చూద్దాం.
Yes sir. Sure sir. Next item sir.
So next item, so చెప్పాం కదా మజ్లిన్ లో ఆల్రెడీ 2 ఐటమ్స్ మనం షేర్ చేసాం.
సో ఇందాక మనము బాలాజీ కాటన్లో 2 ఐటమ్స్ అయితే మనం వచ్చేసామండి. అండ్ ఇప్పుడు ఇంకొకటి ఉందన్నమాట.
సో ఇది అంటే 3 వరుసగా చూపిస్తే మీరు ప్రింట్స్ కన్ఫ్యూజ్ అవుతారు ఉద్దేశంతో కొంచెం గ్యాప్ ఇచ్చాను.
అవును సార్.
మజ్లిన్ లో చాలా రకాలు ఉన్నాయి. సో ఇది ఒక రకం. సో అసలు మిస్ చేసుకోవద్దు, ఇది కూడా చాలా బాగుంటుంది.
Yes sir.
సో ప్రతిదీ కూడా బ్లౌజ్ ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది.
సో పక్కా మనకి బార్డర్ డిజైన్ బట్టి బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట.
సో జనరల్ గా కాటన్ శారీస్ అంటే రెగ్యులర్ గా ఎక్కడైనా మనం చూసేది ఏంటంటే ఫ్లవర్ డిజైన్స్, కలంకారీ డిజైన్స్, జనరల్ గా 99% ఇవే ఉంటుంది. సో ఇది వర్లీ అనేసరికి కొంచెం స్పెషల్ ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
చూడండి డిజైన్స్ మీకు ఇటు కొంచెం ఇది ఎలా చెప్పాలంటే కొంచెం బాతిక్ లా ఉంటుంది, కలంకారీ లా ఉంటుంది, మొత్తం కొంచెం ఏదైనా ఫ్యాన్సీగా ఉంటుంది.
Yes sir.
So general గా రెగ్యులర్ గా అందరూ చెప్తూ ఉంటారు కదా, ఇంకా కొత్త డిజైన్స్ లేవా, కొత్త వెరైటీస్ లేవా అని అడుగుతూ ఉంటారు కస్టమర్స్ ఎన్ని రకాలు చూపించినా. సో వాళ్ళకి ఇలాంటి ఐటమ్ చాలా బాగుంటుంది.
Yes sir.
ఒక సెట్ కి 10 వస్తాయండి. సో చక్కగా ఒక సెట్ పెట్టుకోండి, చాలా డిఫరెంట్ వెరైటీగా ఉంటుంది.
So ఈ రోజు అయితే మనము 3 సెట్స్ అయితే షేర్ చేసాం. 3 కూడా మీకు వచ్చరికి 10 10 సారీస్ అనమాట. బ్యూటిఫుల్ డిజైన్స్ అండ్ మనకి బ్యూటిఫుల్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి.
ప్రతిదీ కూడా ఇట్లా ఇక్కత్ బ్లౌజ్, మాక్సిమం ఇక్కత్ బ్లౌజ్.
ఎస్ సార్. ఎంత బాగున్నాయో.
సో చాలా బాగుంటాయి. మాక్సిమం కాంట్రాస్ట్ బ్లౌజులు అన్ని కూడా మాక్సిమం ఇక్కతే సెట్ చేశారు బ్లౌజులు, ఎందుకంటే ఇక్కత్ బ్లౌజ్ ఫుల్ ట్రెండింగ్ నడుస్తుంది కదా.
ఎస్ సార్. ఎంత బాగున్నాయో.
సో 10 రంగుల మ్యాచింగ్ అండి. 10 రంగుల మ్యాచింగ్ ఇది కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది, ఖచ్చితంగా పెట్టుకోండి. మీ దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయి, ఈ ఐటమ్ కలవకుండా ఉంటుంది మీ Concept లో.
Yes sir.
కొంచెం సూపర్ గా ఉంటుంది. కొంచెం కొత్త వాళ్ళు వచ్చినా కొంచెం వెరైటీ వచ్చినా మీకు బేరం అనేది పోకుండా మంచిగా అది ఆపుతుంది. సో జస్ట్ 319 రూపాయలు మాత్రమే, చాలా బాగుంటుంది.
Yes sir.
ప్యూర్ మజ్లిన్ అనమాట. సో ఓకేనా, ఇప్పుడు మనం వైట్ స్పెషల్ చూద్దాము, నెక్స్ట్ బిస్కెట్ కాటన్ చూద్దాము, heavy batik Special చూద్దాం.
అవును సార్, అవును. Biscuit cotton.
చాలా ఉన్నాయి Varieties, ఇవన్నీ శాంపుల్సే.
Okay sir.
ఇంకా ఎక్కువ చూడాలి, ఎక్కువ వెరైటీస్ కావాలనుకుంటే మాక్సిమం స్టోర్ విజిట్ చేయండి, ఓకేనా.
స్టోర్కి అయితే విజిట్ చేసేయండి.
సో నెక్స్ట్ వైట్ స్పెషల్ ఏంటో చూద్దాం.
Sure sir. Sir
next white అండి, చూడండి పళ్ళు
so white special చాలా బాగుంది.
సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో దీని స్పెషల్ ఏంటో కూడా చెప్తాను. యాక్చువల్ గా వైట్ లో అంటే తక్కువ రేట్ లో కూడా చాలా రకాలు దొరుకుతాయి, కానీ వైట్ శారీస్ మాక్సిమం ఎవరు కడతారండి?
Yes sir.
మాక్సిమం కొంచెం ఏజ్డ్ పర్సన్స్, అంటే ఒక 35-40.
Yes sir.
So కొంచెం పెద్దవాళ్ళనే అనుకోవచ్చు మనం. సో పెద్దవాళ్ళకంటే ఇప్పుడు చిన్నవాళ్ళు అలా కూడా కడుతున్నారు, కానీ Maximum కొంచెం ఏజ్ పర్సన్స్.
Yes sir.
వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కంఫర్ట్ గా ఉండాలి. కంఫర్ట్ అంటే ఫస్ట్ క్వాలిటీ ఉండాలి. సో మంచి క్వాలిటీ, మంచి హైలైట్ ఐటమ్, సూపర్ క్వాలిటీ ఉంటుంది. యాక్చువల్గా దీంట్లో తక్కువ రేటు కూడా ఉంది మన దగ్గర 370లో Stock అయిపోయినట్టుంది.
Yes sir.
ఒకవేళ మళ్ళీ రీస్టాక్ అయితే ఖచ్చితంగా మీకు అది కూడా వీడియోలో అందిస్తాను.
Okay sir.
So ఇది మాత్రం 469 రూపీస్ పడుతుంది.
Okay sir.
So కానీ ఐటమ్ మాత్రం మంచి చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుందండి. అసలు కలర్స్ కాంబినేషన్స్ కానీ ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుందండి.
Yes sir.
So flower matching ఏదైతే వస్తుందో దాని ప్రకారం బ్లౌజ్ డిజైన్ చేస్తాడు. చూడండి కలర్స్ చూడండి, సూపర్ గా ఉంటుంది అనమాట. మొత్తం కూడా కూల్ గా ఉంటుంది అనమాట. ఐటమ్ పేరు కూడా వింటేజ్ ఫ్లవర్స్ అనమాట.
Oh
సూపర్ గా ఉంటుంది కలర్స్ కాంబినేషన్స్.
vintage special.
ఒక దాంట్లో 20 వస్తాయండి, 20 అనుకుంటా,
20. ఈసారి మాత్రం క్యాటలాగ్స్ రూపంలో కాకుండా 10 saris.
ఒక 10 వస్తాయండి, ఒక దాంట్లో 10 వస్తాయి. సో వైట్ కదన్నా మరి ఎలా ఉంటుందో రెస్పాన్స్ అనే డౌట్ ఉంటే మాత్రం 5 పెట్టుకోండి, 5 అయినా ఇస్తా. కానీ మన లెక్క ప్రకారం 10 పెట్టుకోండి, సూపర్ గా ఉంటుంది ఐటమ్. మళ్ళీ మీరే రిపీట్ అడుగుతారు, చాలా బాగుంటుంది.
Yes sir.
చూడండి మ్యాచింగ్స్ చూడండి.
Very nice. అసలు ఫ్లవర్స్.
సో వైట్ దొరకడమే చాలా కష్టం అండి ఇప్పుడున్న పరిస్థితుల్లో, వైట్ దొరకడమే చాలా కష్టం.
Yes sir. సో వాటిల్లో కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ డిజైన్.
అన్నిట్లో వైట్ లో కూడా మ్యాచింగ్స్ చూసండి, మ్యాచింగ్స్ కూడా చాలా బాగుంటుంది.
Purple, yellow and మనకి వచ్చేసరికి.
పళ్ళూస్ ఇవన్నీ కూడా చాలా పెద్దవి వస్తాయి, పళ్ళూస్ అవి కూడా చాలా హెవీగా వస్తాయి.
ఎస్ సార్. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుంది.
సారీ విత్ బ్లౌజ్ అనమాట.
చాలా ఇట్లా పెడుతుంటే చాలా వండర్ఫుల్ గా అనిపిస్తుంది కలర్స్ కాంబినేషన్ చూడండి.
సో వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి మంచి చామంతి గ్రీన్ లైట్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ చిలకపచ్చ అండ్ ఆరెంజ్ కలర్ అనమాట.
సో జస్ట్ 469 రూపీస్ అండి, చాలా బాగుంటుంది. ఇది 10 రంగుల కాంబినేషన్. సో మీకు నీడ్ ఉంది, అవసరం ఉందన్నా మా దగ్గర వైట్ చాలా మంది అడుగుతున్నారు, మంచి క్వాలిటీ అడుగుతున్నారు అనుకుంటే 10 పెట్టుకోండి. లేదన్నా శాంపుల్ ట్రై చేస్తాను, నెక్స్ట్ తీసుకుంటారు అనుకుంటే 5 అయినా తీసుకుంటే ఏం పర్వాలేదు. 469 రూపీస్ మాత్రమే. కానీ ఇది మాత్రం అద్భుతంగా ఉంటుంది కాటన్, అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా.
Yes sir.
So next biscuit cotton అండి, చాలా స్పెషల్ ఐటమ్ ఉంటుంది. ఇది హెవీ ఎందుకు అనేది చెప్తాను. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
Okay sir. Next sir.
ఇదే ఐటమ్ మనం వచ్చేసరికి తక్కువలో కూడా మనం సేల్ చేసాం.
Yes
సో కానీ దీనికి దానికి వేరియేషన్ ఏంటి? సో ఖచ్చితంగా వేరియేషన్ ఉంది. నేను చాలాసార్లు రిజెక్ట్ చేశాను ఈ ఐటమ్, ఎందుకంటే నేను తక్కువలో అమ్మానులే, ఎంత కాస్ట్ అంటే మళ్ళీ నాకు రెస్పాన్స్ ఎలా ఉంటుందో అని రిజెక్ట్ చేశాను.
Yes sir.
జస్ట్ ఒకసారి శాంపుల్ వేసాను, ఒక్క పార్సిల్. అస్సలు ఆ క్వాలిటీ కానీ, ఈ ప్యాడింగ్ అంటే కలర్ ప్యాడింగ్ అంటారు.
Colour padding.
So colour padding కానీ ఈ Zari కానీ సూపర్.
Yes sir.
కస్టమర్ పట్టుకుంటే వదిలిపెట్టట్లా, వచ్చి ఆ ఒక్క రోజులోనే కథం. మనం పార్సిల్ ఓపెన్ చేసిన 1 అవర్లో అయిపోయింది.
Okay sir.
So ఎందుకు ఎంత ఇష్టపడ్డారంటే నాకు ఇప్పుడు అర్థమైంది. సో ఇమిటేషన్ ఇమిటేషనే, ఒరిజినల్ ఒరిజినలే. సో ఇది ఒరిజినల్, ఎక్కడ ఒరిజినల్ అని చెప్తా చూడండి.
So ప్యూర్ అనమాట. అండ్ మనకి సార్ వేరియేషన్ అంటే చెప్పి మరి అంటే మనకి కస్టమర్లకి ఇంకా క్లారిటీ అర్థం అవటం కోసం అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి హెవీగా ఉందండి డిజైన్ అయితే మాత్రం.
సో ఇది వచ్చేసరికి పళ్ళు.
ఓకే, పళ్ళు.
బిస్కెట్ కాటన్ లేదుగా మన దగ్గర, పాత తక్కువ రేటు లేదు కదా ఒకటి పీస్ కూడా. చూడండి, ఇది పళ్ళు చాలా పెద్దది వస్తుంది.
ఎస్ సార్, 2 ఫోల్డింగ్స్ లో ఉంది, ఇటువైపు అండ్ అటువైపు అనమాట.
సో ఇప్పుడు డిజైన్ ఒకసారి చూడండి. ఇది వచ్చేసరికి డిజైన్ సూపర్ గా ఉంటుంది. యాక్చువల్ దానికి దీనికి వేరియేషన్ ఏంటి అంటే మీకు ఇక్కడ మొత్తం కూడా ఇది జరీ అనమాట.
Yes sir.
ఇది జరీ వస్తుంది, దాంట్లోనేమో తక్కువ దాంట్లో ప్రింట్ వస్తుంది. సో ఇంకొక స్పెషల్ ఏంటంటే ఇది కూడా మళ్ళీ దాంట్లో రాదు. ఈ Silver అనేది కూడా తక్కువ రేట్లో రాదు.
Yes sir. సార్ ఇవన్నీ కూడా ఇంకా జరీనే కదా సార్, మొత్తం అంతా ఆల్ ఓవర్ జరీనే వస్తుంది.
జరీ మొత్తం శారీ అంతా జరీ వస్తుంది. బార్డర్ కూడా ఇది ఒరిజినల్ జరీ వస్తుంది, తక్కువ రేటు దాంట్లో జరీ రాదు.
Yes sir.
So అది ప్రింట్ వస్తుంది, ఇది జరీ వస్తుంది, షైనింగ్ కూడా సూపర్ గా ఉంది. తక్కువ రేటు దానికేమో బ్లౌజ్ ప్లేన్ ఉంది. దీని బ్లౌజ్ చూడండి ఎట్లా ఉందో,
Okay sir.
Super గా అసలు ఎంత స్పెషల్ గా ఉందో బ్లౌజ్ చూడండి, ఎంత స్పెషల్ గా ఉందో. సో అసలు దీని లుక్ ఎంత, మీరు ఇక్కడికి రండి, షాప్కు రండి.
సో మొత్తం అంతా కూడా జెరీ బార్డర్ విత్ మనకి వచ్చేసరికి సేమ్ డిజైన్, మొత్తం pure zari.
షాప్కి వచ్చిన తర్వాత ఈ శారీ ఇలా వెయిట్ చూడండి, ఎంత హెవీ వెయిట్ ఉందో, ఎంత హెవీ క్వాలిటీ ఉందో మీకు అర్థమవుతుంది.
Yes sir.
చాలా బాగుంది ఐటమ్. వచ్చేసరికి 429 రూపీస్ పడుతుంది. తక్కువ రేట్ అయితే 330 అనుకుంటా, ఒక 100 రూపీస్ తేడా ఉంది.
330.
కానీ ఒక మంచి ఇది పార్టీ వేర్ లుక్ వచ్చేసింది. అది General కాటన్ లాగా ఉంది, తక్కువ రేట్ పార్టీ వేర్ లుక్ వచ్చేసి చూడండి ఎంత స్పెషల్ గా ఉందో ఐటమ్ వస్తుంది.
Yes sir. So green with మనకు.
just 429 రూపీస్ పడుతుంది.
Yes sir.
ఇది మాత్రం అసలు వదిలిపెట్టుకోమని, అంటే మిగిలిన వదిలిపెట్టుకోమని కాదు, ఇది మాత్రం ఇంతకు ముందు కనుక మీరు ఇలాంటి ఐటమ్ కనుక
సో ఈ ప్రైస్కి ఈ క్వాలిటీ అనేది అండ్ కస్టమర్లకైతే మంచి లాభం అయితే మీరు గెయిన్ చేయొచ్చు అన్నమాట.
ఇంతకుముందు గనక మీరు ఇలాంటి ఐటమ్ గనక మీరు తీసుకోకపోతే ఖచ్చితంగా ఒక సెట్ మాత్రం ఇది ఖచ్చితంగా బుక్ చేసుకోండి.
Yes sir.
Super గా ఉంటుంది ఐటమ్ అనమాట. నేను చెప్తున్నాను కదా, చాలా బాగుంటుంది, చాలా మంచి లాభం తీసుకొచ్చింది.
Wow, colours చాలా బాగున్నాయి.
ఈజీగా 650 అమ్మచ్చు, ఎందుకంటే మొత్తం జరీ వస్తుంది. 650 700 అమ్మచ్చు నా లెక్క ప్రకారం అయితే. ఎందుకంటే షోరూమ్స్ లోకి వెళ్తే 999 ఖచ్చితంగా అమ్ముతాడు.
Yes sir.
ఎందుకంటే ఇది శారీ అంతా జరీ వస్తుంది, సెల్ఫ్ ప్రింట్ వస్తుంది, సిల్వర్ the border zari వస్తుంది, సూపర్ గా ఉంటుంది. సో ఖచ్చితంగా ఇంత మీరు మాత్రం ఇది ఖచ్చితంగా పెట్టుకోండి ఒక సెట్, చాలా బాగుంటుంది. ఈ 429 రూపీస్ పడుతుంది, Super గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
సో ఇప్పుడు జనరల్ గా మీరు బాతిక్స్ కాటన్స్ చూస్తారు కదా, సో జనరల్ గా అందరికి ఐడియా ఉంటుంది.
Yes sir.
ఇప్పుడు నేను చూపించే ఐటమ్ వచ్చేసరికి Wax discharge batik.
Wax discharge batik.
Discharge batik అంటే ఇట్లా అందరికన్నా అందరి దగ్గర దొరికే కాటన్స్ కాకుండా మన దగ్గర కొంచెం వెరైటీ స్పెషల్స్ కూడా ఉంటాయి అనమాట.
Yes sir.
కొంచెం హెవీ క్వాలిటీలో కూడా ఉంటాయి. సో ఇది యాక్చువల్గా
సో కాటన్లో మనకి వితౌట్ బ్లౌజ్ దగ్గర నుంచి కాటన్లో హెవీ వరకు కూడా అన్ని రకాలు మనమైతే మెయింటైన్ చేస్తూ ఉంటాం అనమాట.
ఇది పళ్ళు అండి. యాక్చువల్గా ఈ ఐటమ్ వచ్చేసరికి ఇది ఇంపోర్టెడ్ క్లాత్ అంటారు, అంటే చాలా హెవీ ఉంటుంది క్లాత్.
ఇలా ఓపెన్ చేసామంటే అసలు
యాక్చువల్గా ఈ ఐటమ్ హోల్సేల్లో కూడా 600 650 ఖచ్చితంగా అమ్ముతారు.
ఎస్ సార్, హోల్సేల్లోనే.
హోల్సేల్లోనే 600 650. ఒకవేళ ఈ ఐటమ్ నేను చూపిస్తున్నాను, ఎవరైనా కొనుంటే వాళ్ళకి ఈ పాటికి ఐడియా వచ్చి ఉండాలా, ఖచ్చితంగా 600 650 కొనుంటారు.
Yes sir.
So ఖచ్చితంగా ఎక్కడా దొరకని ఐటమ్ కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఎక్కువ ప్రైస్కే అమ్ముతారు.
మళ్ళీ తిరిగి వాళ్ళు కూడా లాభానికి.
సో మనం ఏంటంటే ఒక ఐడియా ప్రకారం తీసుకొస్తూ ఉంటాం. అయితే ఎక్కువ మన దృష్టి ఎలా ఉంటుందంటే మీడియం, మిడిల్ క్లాస్, మీడియం వాళ్ళ మీద దృష్టి ఉంటుంది. 200 to 400 450 మధ్యలో తీసుకెళ్తే మన కస్టమర్స్కి ఇస్తే వాళ్ళు కొంచెం మంచి లాభానికి అమ్ముకుంటారు, కొంచెం బాగుంటుందని. ఈ మధ్య కొంతమంది కస్టమర్స్ వస్తున్నారు, కొంచెం క్లాసీ కస్టమర్స్, అన్న మాకు ఓన్లీ ప్యూర్ క్లాత్లు కావాలి, రేటుతో సంబంధం లేదు, ఇలాంటి కస్టమర్స్ కూడా ఇప్పుడు ఎక్కువైపోయారు. సో వాళ్ళకి కూడా మన దగ్గర మంచి ఐటమ్ దొరికిద్దని ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు కాబట్టి వాళ్ళ Taste కూడా తగ్గట్టుగా ఇప్పుడు మొన్న ఒక కస్టమర్ వచ్చారు విజయవాడ నుంచి.
Yes sir.
సార్ ఏం చెప్పారంటే ఓన్లీ కాటన్ కావాలి, నేను హైదరాబాద్లో కొంటానండి, ఓన్లీ కాటన్ కావాలి, కానీ మంచి క్వాలిటీ కావాలి, సో తక్కువ రేటు అసలు చూపించొద్దు, ఒరిజినల్ కాటన్సే కావాలన్నారు.
Yes sir.
So వాళ్ళకి మనం మన దగ్గర ఉన్న బెస్ట్ క్వాలిటీ చూపించాము, చాలా సాటిస్ఫై అయ్యారు, 30,000కి ఏమో తీసుకున్నారు. సో అట్లాంటి కస్టమర్ అంటే వాళ్ళ సార్ వాళ్ళు యాక్చువల్గా షోరూమ్ అనమాట.
Yes sir.
So ఆ సార్ వాళ్ళు వచ్చారు అంటే షోరూంలో కూడా మంచిగా అమ్ముకోగలిగే ఒక మంచి ప్రైస్. షోరూమ్ అంటే జనరల్గా తక్కువ పెడతారు, ఎక్కువ కూడా పెడతారు.
Yes sir. అవును.
సో ఖచ్చితంగా మంచి క్వాలిటీ వాళ్ళకి ఖచ్చితంగా అందించాలా, లేదంటే షోరూమ్స్ లో అడుగు పెట్టరు ఎవ్వరు. సో అందుకని చెప్తున్నాను, అట్లా కొంచెం క్లాస్ కస్టమర్స్, కొంచెం హెవీ క్వాలిటీ కావాలి కాటన్స్ లో అనుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా మన స్టోర్ విజిట్ చేయండి.
అవునవును.
చాలా ఐటమ్స్ ఉంటాయి మీ దగ్గర. చూడండి మన దగ్గర చూడండి, దీంట్లో సూపర్ గా ఉంటుంది,
డిజైన్ అండ్ మనకి క్వాలిటీ అండ్ మనకి అసలు ఈ కలర్స్ కానీ చాలా బాగున్నాయండి.
సూపర్ గా ఉంటుంది.
Yes sir.
499 అంతే కదా, 499. ఇది మాత్రం wax batik discharge 499 పడుతుంది.
Yes sir.
సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ తో మీరు అమ్మాలనుకుంటే ఈ ఐటమ్ ఖచ్చితంగా పెట్టుకోండి.
Okay sir.
So ఇవే కాకుండా మన దగ్గర ఇంకా ఆన్లైన్ లో అమ్మే స్పెషల్ శారీస్ అని, కట్ శారీస్ అని, ఇంకా ఫ్యాన్సీ శారీస్ అని, క్యాటలాగ్స్ అలాగే మీరు చూస్తున్నారు, జార్జెట్ శారీస్ అని, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, ప్రతి ఐటమ్ అంటే రీసెల్లర్స్ కి అమ్ముకునే వాళ్ళకి ఒక ఐటమ్ ఉంది. మన Surat Bombay discount store Guntur city market లో ఉంటుంది. వస్తే అన్ని ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయి. ఒక్కొక్క ఐటమ్ కోసం ఒక్కొక్క దగ్గరికి మీరు పరిగెత్తాల్సిన అవసరమే లేదు. ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది లేడీస్ సంబంధించి. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి, అన్ని మీకు ఇక్కడ ప్రతిదీ కూడా ఉంటాయి అనమాట. అది తక్కువ ధరలో మంచి క్వాలిటీ అనేది ఖచ్చితంగా అందిస్తాను. ఓకేనా?
Okay sir.
So next మళ్ళీ మీకోసం మరొక పెద్దవాళ్ళ శారీస్ కూడా ఉంటాయి. సో ఇంకా ఒకే వీడియోలో అన్ని షేర్ చేయలేం కదా, ప్రత్యేకంగా పెద్దవాళ్ళ శారీస్ కావాలంటే ఒక వీడియో చేద్దాము.
అవును సార్, ఇంకా చూపించాలంటే చాలా కలెక్షన్ ఉంటుందా అండి?
ఆ గద్వాలు ఉంటాయి, వెంకటగిరి ఉంటాయి, నారాయణపేట ఉంటాయి, అన్ని రకాల శారీస్ ఉంటాయి. సో ఖచ్చితంగా స్టోర్ ఇచ్చేయండి, మీకు అన్ని రకాల మోడల్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ మీకోసం ఒక మంచి స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి, bye.
Thank you so much sir.